నా కృపను నేను చూపటం మానేశాను, అయితే నీ పట్ల నేను అట్లా చెయ్యను అంటున్నాడు. ఎవరు ఎవరితో ఈ వాక్యం చెబుతున్నారు అన్నట్లయితే, దేవుడైన యెహోవా దావీదుతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడైన యెహోవా నాతాను ద్వారాగా తన ప్రవక్త ద్వారా దావీదుతో మాట్లాడుతున్నట్లు చూస్తున్నాం. అంటాడనమాట, నేను నీకు తండ్రినైయుందును. దావీదుతో దేవుని వాక్కు మాట్లాడుతుంది. ఓ దావీదు మహారాజా, ఓ నా కుమారుడా, నేను ఏర్పాటు చేసుకున్నవాడా, నేను అభిషేకించినవాడా, నేను నీకు తండ్రిగా ఉంటాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
అలనాడు దావీదుతో మాట్లాడుతున్న దేవుడు ఈరోజు రేచెల్ కుటుంబంతో మాట్లాడుతున్నాడు. మీకు తండ్రి సరైన పరిస్థితుల్లో లేకపోయినా, తండ్రి మిమ్మల్ని పట్టించుకోకపోయినా నేను మీకు తండ్రిగా ఉంటాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దేవుడు ఈ రాత్రి మీకు అభయాన్ని ఇస్తున్నాడు. మీ తండ్రి సరి అయిన ప్రవర్తన కాకపోయినా, సరిగా మిమ్మల్ని పట్టించుకోకపోయినా మీ తండ్రి గురించి మీరు బాధపడద్దు. పరమ తండ్రినైనా నేను మీకు తండ్రిగా ఉండబోతున్నాను. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట. వారిద్దరితోనే కాదు, ఈ రాత్రి వచ్చిన నీతో నాతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మీకు నేను తండ్రిగా ఉంటాను, మీకు దేవుడిగా ఉంటాను, మీకు యజమానుడిగా ఉంటాను, మీకు కాపరిగా ఉంటాను, మీకు సంరక్షకుడిగా ఉంటాను. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట, ఎంత మంచి మాట. మనకు అభయం ఇచ్చే మాట ఇది, మనకి ధైర్యాన్ని ఇచ్చే మాట. ఆ మాటతో మనకి ఎంతో ధైర్యం వచ్చేస్తూ ఉంటుంది. మనం ఒంటరిగా ఉన్నప్పుడు అనుకుంటాం, ఎవరైనా వస్తే బాగుండును, కాస్త మాట్లాడితే బాగుండును. కష్టకాలంలో అనుకుంటాం, ఎవరైనా వస్తే బాగుండు, సహాయం చేస్తే బాగుండును, కాస్త ధైర్యం ఇచ్చే మాటలు మాట్లాడితే బాగుండును అని మనం అనుకుంటాం. కానీ నిజంగా మనుష్యుల మాటలు మనకు ధైర్యాన్ని చేకూర్చవు. కానీ దేవుడైన యెహోవా మనల్ని నిర్మించిన తండ్రి అన్నాడు, ఓ దావీదా, నీ తండ్రి నేను మర్చిపోయినా నేను నిన్ను మర్చిపోను. నీకు నేను తండ్రిగా ఉంటాను, నీవు నాకు కుమారుడుగా ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నెక్స్ట్,
నీకంటే ముందుగానున్న
దాని తర్వాత ఉంది.
అతడు నాకు కుమారుడై ఉండును. నీకంటే ముందుగా ఉన్న వాడు
నేను నీకు తండ్రినై ఉంటాను, నీవు నాకు కుమారుడిగా ఉంటావు.
అతడు కుమారుడై
చూడండి ఎంత మంచి వాగ్దానాన్ని చేస్తున్నాడు. నేను నీకు తండ్రిని, నీవు నా కుమారుడు. ఆ నెక్స్ట్ మంచి సెంటెన్స్ ఏంటిది?
నీకంటే ముందుగా ఉన్నవాడు.
నీకంటే ముందుగా ఎవరున్నారు? దావీదు సింహాసనం మీద దావీదు కంటే ముందుగా ఎవరు ఆసీనుడై ఉన్నాడు రాజుగా?
సౌలు.
సౌలు. ఎవరు? సౌలు. దావీదు కంటే ముందుగా దావీదు సింహాసనాన్ని అధిష్ఠించి ఇశ్రాయేలును పరిపాలన చేశాడు సౌలు. అయితే సౌలు ప్రవర్తన దేవునికి నచ్చలేదు, సౌలు ఆలోచనలు దేవునికి నచ్చలేదు, సౌలు తీసుకున్న కొన్ని నిర్ణయాలు దేవునికి నచ్చలేదు. కనుక దేవుడు అంటున్నాడు, నేను సౌలుకు నా కృపను చూపక మానివేసి తిని, నా కృపను చూపక ఆప్ చేసి తిని, నేను అతనిపై కృప చూపలేదు. అయితే ఆ రీతిగా నేను ఉండను. సౌలుకి కృప చూపటం మానివేశాను, కానీ నీకైతే తరతరములకు నీ కుటుంబమునకు నా కృప చూపిస్తాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరలా చదవమ్మది.
హల్లెలూయా. నీకంటే ముందుగా ఉన్న వారికి
నీకంటే ముందుగా, పేరు పెట్టలేదు అక్కడ, నీకంటే ముందుగా ఉన్న రాజుకు నా కృపకు నేను చూపక మానినట్లు.
నా కృపను నేను చూపక మానినట్లు
అంటే అక్కడ కృప చూపకుండా మానివేశాను.
అతనికి నేను నా కృపను చూపక మానను.
అతనికి అంటే నాతాను ద్వారా దావీదుతో మాట్లాడుతున్నాడు అనమాట. నేను సౌలును ప్రేమించడం మానివేసినట్లు దావీదును ప్రేమించక మానను. దావీదును ప్రేమిస్తూనే ఉంటాను. అతను నా కుమారుడని చెప్పు, అతనికి నేను తండ్రినై ఉంటానని చెప్పు, అతని జీవితాంతకాలం కృప అతనికి చూపిస్తూనే ఉంటాను. అతని తరతరములకు నా కృప అతని కుటుంబమునకు తోడుగా ఉంటుందని చెప్పు అని నాతానుతో దేవుడు మాట్లాడుతున్నట్లు చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. అసలు ఎందుకు ఈ మాట పలుకుతున్నాడు అన్నట్లయితే, దావీదు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకున్నాడు. దావీదు తీసుకున్న నిర్ణయం ఈ రాత్రి రేచల్ కుటుంబం తీసుకోవాలని మీకు దేవుని నామం పేరట తెలియజేస్తున్నాను. దావీదు తీసుకున్న నిర్ణయం ఏమిటన్నట్లయితే, దావీదు గొర్రెల దొడ్లలో నుండి సింహాసనాన్ని అధిష్ఠించాడు. మీ అందరికీ చాలా చాలా మార్లు ఈ స్టోరీ చెప్పడం జరిగింది. గొర్రెల దొడ్లలో నుండి ఆ యొక్క అడవులలో సింహాల మధ్య, మృగముల మధ్య సంచారం చేస్తున్నప్పుడు అతని ప్రవర్తన దేవునికి ఇష్టమైనది, అతని నమ్మకత్వం దేవునికి ఇష్టమైనది. కనుక అతన్ని బాల్య దశలోనే సమూయేలు ద్వారా అభిషేకించి అతనికి ఒక సింహాసనాన్ని ఇచ్చినట్లు చూస్తున్నాం. సింహాసనానికి వచ్చిన తర్వాత మన స్థితి ఏమిటన్నట్లయితే, మానవ సహజం ఏమిటి, మనకు కాస్తంత మంచి స్థితి వస్తే దేవుని మర్చిపోతాం. మీటింగ్ ఎక్కడో మర్చిపోతూ ఉంటాం, ఆదివారం అని మర్చిపోతూ ఉంటాం, ప్రార్థన చేసుకోవాలని మర్చిపోతూ ఉంటాం, వాక్యం చదువుకోవాలని మర్చిపోతూ ఉంటాం. మన స్థితి ఇది. అయితే దావీదు ఏ స్థితిలో ఉన్నప్పటికీ గొర్రెల దొడ్లలో ఉన్నప్పుడు దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు, అడవుల్లో మృగముల మధ్య దేవుని జ్ఞాపకం చేసుకున్నాడు. ఆ తర్వాత సింహాసనం అధిష్ఠించిన తర్వాత కూడా దేవుని జ్ఞాపకం చేసుకుని దేవుని కొరకు ఆలోచన చేస్తున్నాడు. దేవా, గొర్రెల దొడ్లలో నుండి నన్ను తీసుకుని వచ్చి సింహాసనాన్ని నాకు ఇచ్చావు కదా యేసయ్య, అయితే నీ మందసము ఎండకు ఎండుతుంది, వర్షమునకు తడుస్తుందయ్యా. నీ యొక్క గుడారము ఎక్కడుందన్నట్లయితే ఎక్కడో దూరముగా ఉందయ్యా. అయితే నాకు ఈ స్థితి ఇచ్చావు కాబట్టి నేను ఈ స్థితిలో ఆ గుడారమును ఆ యొక్క మందసము కొరకు ఒక మందిరమును నేను నిర్మాణము గావించాలి అనుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. దేవునికి ఒక మందిరమును, దేవుని మందసమును ఒక మందిరములో ఉంచాలని మంచి ఆలోచన దావీదునకు వచ్చింది. మీరు కూడా దేవుని మందసమును మన హృదయంలో పెట్టుకోవాలి. దేవుని మందసము వైపు మన దృష్టి ఉండాలి. దేవుని మందసము కొరకు ఎప్పుడు ఆలోచన చేస్తూ ఉండాలి. అయ్యా, నీ మందసము దగ్గరికి నేను వెళ్ళిపోవాలయ్యా, నా హృదయంలో నీ మందసమును నేను ప్రతిష్ఠించుకోవాలయ్యా, నీకు ఒక బలిపీఠాన్ని నేను కట్టాలయ్యా, నీ కొరకు నేను ప్రార్థన చేయాలయ్యా అనే ఆలోచన నీకు నాకు కలగాలి. దావీదుకు ఆలోచన వచ్చిన వెంటనే ఆ యొక్క తెల్లవారి ప్రవక్త అయిన నాతానును పిలిపించి అంటాడు, అయ్యా దైవజనుడా, నీకు వందనాలయ్యా, నా హృదయంలో ఒక ఆలోచన వచ్చింది, నీకు ఇష్టమైనట్లయితే ఆ ఆలోచన ప్రకారం నేను చెయ్యాలి అనుకుంటున్నాను అని దైవజనుని పిలిచి చెప్పాడు. నేను మందసమును కాపాడుటకు ఒక మందిరమును ఏర్పాటు చేయాలని ఆలోచనలో నేనున్నాననేసరికి నాతాను ఎంతో సంతోషించాడు. అయ్యా రాజా, నీ ఆలోచన చాలా మంచిది, దేవునికి ఇష్టమైన ఆలోచన, నీ ఆలోచన దేవుడు నెరవేర్చునుగాకని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వెంటనే ఆ రాత్రి నాతానుతో దేవుని ఆత్మ మాట్లాడుతుంది. నాతాను, నీవు తెల్లవారి దావీదు మహారాజు దగ్గరికి వెళ్ళి చెప్పవలసిన విషయం ఏమిటన్నట్లయితే, చదవండి దాంట్లో,
తండ్రి.
నేను